హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఎటెళ్తున్నారు అనుకుంటున్నారా? టెంపుల్కి వెళ్తున్నామండి షూట్ కోసం. దర్శనం చేసుకోవడానికి కూడా అలాగే షూట్ ఉంది, టెంపుల్లో చేయాలంటే వెళ్తున్నామండి. చాలామంది అంటే బర్త్డే స్పెషల్ సాంగ్ అని చేసామండి, నాగార్జున సాంగ్ ఏనాడో రాసున్నది. చాలామంది మంచి మంచి కామెంట్స్, చాలామంది ఏంటి ఆల్మోస్ట్ అందరూ మంచి కామెంట్స్ ఇచ్చారండి. చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. బర్త్డే కోసం చేశాం కదా, ఆ కామెంట్స్ చూసేవరకైతే పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టు ఫీల్ అయినా నేనైతే. చూస్తున్నారు కదా షూట్కి వచ్చిన కష్టాలు. ఒక చిన్న షార్ట్ వస్తుందేమో కానీ దానికోసం అసలు ఎన్నిసార్లు ఆ షార్ట్ని తీయాలో. ఎప్పుడూ మా మొబైల్తోనే వీడియోస్ తీసుకుంటామండి. ఒక్కసారి మాత్రం లాస్ట్ ఇయర్ కూడా వైట్ కలర్ డ్రెస్ తోటి, శారీ డ్రెస్ తోటి చేసాము. చూసి చాలామంది అన్నారు చాలా బాగుంది అనేసి. సరే ఈసారి కూడా ఈ బర్త్డే కూడా తీపించుకుందామని వెళ్ళామండి. టెంపుల్ ఎక్కడ అని చాలామంది మెసేజ్ చేశారు, ఎక్కడ ఎక్కడ అని. కొంతమంది మాత్రం ఇది గుల్లకోట కదా అని అన్నారండి. అవునండి, అది గుల్లకోట టెంపుల్. ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా అసలు టెంపుల్ అయితే సూపర్. మన మూవీస్లో చూస్తాం కదా, సేమ్ అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. గార్డెన్, చెట్లు, ఫ్లవర్స్, నాకైతే బాగా నచ్చిందండి. వీడియోస్ తీసుకోవడానికైతే మంచి ప్లేస్ అండి. చూస్తున్నారు కదా ప్రశాంతమైన వాతావరణం, అసలు ఎంత మంచి అనిపిస్తుంది అంటే అక్కడే కాసేపు ఉంటే బాగుండు అట్లా అనిపించిందండి. ఎంతమందికి టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫస్ట్ టెంపుల్కి వచ్చామండి. కొంచెం షూట్ టెంపుల్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఆ రోజంతా చాలా కష్టపడ్డా. అసలు ఒక 60 సెకండ్ వీడియో కోసం ప్రొద్దుట నుంచి సాయంత్రం దాకా తీసినాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందరూ అన్నారు మంచి వీడియో అయితే బాగా వచ్చిందని. చాలామంది అంటే మేము ఈ వీడియో చేద్దామనుకునే ముందే చాలామంది కామెంట్ చేసిండ్రు. ఏంటంటే అన్నయ్య మీకు నాగార్జున సాంగ్ మంచిగా సెట్ అయ్యిద్ది అన్నయ్య, ప్లీజ్ చేయండి, ప్లీజ్ చేయండి, ఏనాడో రాసినది అని చాలామంది అడిగిండ్రు. సరే ఓకే అని అందరి కోరిక మేరకు చేసామండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. మీ సంతోషమే కదండి మాకు కావాల్సింది. Thank you, thank you so much అండి. ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా మా పాప వీడియో తీసేది. ఆ రోజు హాలిడే వచ్చింది. హాలిడే వచ్చిన తర్వాత ఏదైనా మన మంచి కోసమే అనుకున్నాం. ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడైతే ఇట్లా ఫుల్ వీడియో తీసేవాళ్ళం కాదండి. ఇక పాప సరే తీస్తా అంటే సరే తీయమని మళ్ళీ అన్నీ ఎక్కడ తీసిందండి, చాలా షార్ట్స్ వచ్చినాయా దాంట్లో ఎక్కడో ఒకటి అంతే, ఒక 2-3 కవర్ చేసింది అంతే, చాలా వరకు తీయలేదు. పోనీలే అంత అయితే అంత అని సరిపెట్టుకున్నాం. చూస్తున్నారు కదా ఈ టెంపుల్ వచ్చేసి రాముల వారిది, సీతారాముల వారిది. హనుమాన్ టెంపుల్ ఉంది పక్కన, కోదండ రామాలయం. నాకైతే అంటే రాముని టెంపుల్కి వెళ్ళాం కదా, చాలా సంతోషం అనిపించింది, హ్యాపీగా, ఎందుకో తెలియని సంతోషం. చూస్తున్నారు కదా జనాలు అయితే ఎవ్వరు లేరండి అసలు, ప్రశాంతంగా వీడియోస్ తీసుకున్నా ఏ తీసుకున్నా కూడా ఎవరైనా ఉంటే కొంచెం సిగ్గైద్ది కదా, ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. ఇక్కడికి వచ్చి చాలామంది షూట్ అంటే ఆ టెంపుల్లో చాలా షూట్స్ జరుగుతాయంట. అంత ప్రశాంతంగా ఉంది కదా, ఎవరైనా షూట్ చేసుకుంటారు కదా. చాలా బాగుంది, దూరం నుంచి కూడా మంచి లొకేషన్ కానీ చుట్టూ పొలాలల్లా చాలా బాగుంది అసలు. టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి చాలామందికి చెప్పాము. అంటే మేము వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అయితే చాలా బాగుందని మా ఫ్రెండ్స్తో కానీ అంటే మా బ్రదర్స్తో కానీ అందరితో చెప్తే మనం కూడా ఒకసారి వెళ్దామని అంటే సరే వెళ్దామని అని అనుకున్నాం. అనుకున్న తర్వాత రాఖీ మీరు అందరు చూసిండ్రు కదా, రాఖీ అన్న చెల్లెళ్ళ సాంగ్ మా ఆయన ఉన్న మా వదిన చేసిండ్రు కదా, దానికి కూడా ఎంత మంచి కామెంట్స్, వీడియోలు అయితే చాలా బాగుంటున్నాయి అన్నయ్య అని. అసలు మీ అన్నయ్యకైతే మీ అన్నయ్య ఆనందాన్ని ఆపడానికైతే అసలు హద్దులు లేవన్నట్టు మీ కామెంట్స్ చూసిన ప్రతిసారి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అసలు. అయితే మళ్ళీ ఆ వీడియో వచ్చేసి కూడా అక్కడే చేద్దాము అనని మళ్ళీ ఇది షూట్ చేసిన తర్వాత ఒక 1 వీక్ లోపే మళ్ళీ వెళ్ళినామండి. అక్కడికి వెళ్ళేసి మళ్ళీ ఆ 2 సాంగ్స్ కూడా అక్కడే షూట్ చేసినాం. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చినాయి. చూసిన వాళ్ళు కూడా అబ్బా టెంపుల్లో ఆ సాంగ్ మంచిగా సెట్ అయింది రాఖీ సాంగ్ అనేసి చాలామంది అన్నారండి. చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయినాం. Thank you, thank you so much అండి. నిజంగా అసలు మేము నిజంగా ఎంత హ్యాపీగా ఉండడానికి కూడా మీరే కారణం. అసలు నిజంగా సొంత ఇంట్లో మెంబర్స్ లెక్క ట్రీట్ చేస్తారు. Thank you అండి. చూస్తున్నారు కదా ఫోటోగ్రాఫర్ కూడా మా అల్లుడే అవుతాడు. అల్లుడు అవుతాడు ఏంటి అల్లుడే, ఆడపడుచు వాళ్ళ పెద్ద ఆడపడుచు వాళ్ళ అబ్బాయి మంచిగా తీస్తాడు వీడియోస్ అయితే చాలా బాగా. వాళ్ళది కూడా ఉంది ఎన్ఆర్ ఫోటో అని ఇన్స్టాలో కొట్టినా కూడా వస్తుందండి, చూడండి. షూట్ మాత్రం చాలా బాగా షూట్ చేస్తాడు. పాపం కష్టాలు అయితే బాగా, ఎందుకు అని అంటే పొలంలో ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పొలం దగ్గరికి వెళ్తాం, ఆయన కష్టాలు అక్కడ చూడాలి.
చూస్తున్నారు కదా ఈ సీన్ అయితే అసలు ఎన్నిసార్లు దింపిండు మా ఆయన. నాకైతే కళ్ళు తిరిగి వామిటింగ్ వచ్చినట్టు అయింది. అత్తమ్మ కాసేపు రెస్ట్ తీసుకో, ఎట్లనో చేస్తాను అంటే మార్నింగ్ ప్రొద్దుట ప్రొద్దుట కదా, ఏం తినకుండా వెళ్తాం కదా టెంపుల్కి, అట్లా తిరిగేసరికి ఏమైందంటే మొత్తం ఇట్లా లోపినట్టు అయిపోయింది. కాసేపు కూర్చున్నా, అసలు నాతో కాలే. అంత తిప్పి తిప్పి వదిలిపెట్టిన తర్వాత ఆ షార్ట్ వీడియోలో పెట్టనే లేదు. నేను అన్న అంత కష్టపడి చేసిన ఆ షార్ట్ పెట్టలేదు అనేసి. సరే ఇక అక్కడ అయిపోయింది. ఇంటికి వచ్చేసినామండి. ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళినామండి. అక్కడ కొన్ని అంటే సింగిల్గా ఫోటో తీస్తా అత్తమ్మ అని అంటే సరే అని ఇంటి ముందు చెట్టు దగ్గర అక్కడేమో అన్నన్ని లొకేషన్స్ పెట్టుకొని మర్చిపోయినాం ఫోటో దిగడం. అంటే ఇద్దరం దిగినాం, అత్తమ్మ ఒక్కదాన్ని తీస్తానంటే సరే మరి ఇక్కడ తీయని ఇక్కడ ఒక రెండు ఫోటో దిగిన తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళామండి. మా పాప చూస్తున్నారు కదా, మా ఇంటి ముందేనండి. చాలామంది అడుగుతున్నారు, ఒకసారి ఎప్పుడైనా అంటే వీడియో తీసేటప్పుడు లాంగ్ వీడియో ఫుల్ వీడియో తీసి పెట్టండి అని చాలామంది అడిగినారండి. సరే మరి ఇప్పుడైతే ఫోటోగ్రాఫర్స్ తీస్తారు కదా, ఒకసారి షూట్ చేసుకుందాం అనేసి ఈసారి మాత్రం ఒకటి ఫుల్ వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యి ఇలా తీస్తున్నామండి. టెంపుల్ అయితే చాలామందికి, ఎంతమందికి నచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. అంటే అక్కడ దగ్గర ఆ ఊరికి దగ్గర ఉన్న వాళ్ళు కూడా చాలామంది కామెంట్ చేశారండి. అంటే ఇక్కడికి వచ్చిండ్రా అసలు, ఇక్కడికి వచ్చినట్టు తెలిస్తే ఒకసారి వచ్చి కలిసే వాళ్ళమని. అసలు ఎంతమంది అభిమానులను సంపాదించుకున్నామండి, అంతకంటే ఎక్కువ ఏం కావాలి. ఇప్పుడు చూస్తున్నది బొక్కలగుట్ట గాంధారి కిల్లా దగ్గర అండి. గాంధారి కిల్లా దగ్గర కూడా అందరు చాలామంది కామెంట్ చేశారు, అసలు అక్క ఇక్కడికి వచ్చినావా, ఎప్పుడు వస్తావు, అసలు వచ్చేటప్పుడు కూడా అంటే ఎప్పుడైనా వచ్చేది ఉంటే ప్లీజ్ అక్క చెప్పక్క ఒకసారి కలుస్తామని. అసలు అనుకోకుండా అసలు ఇక్కడికి తీసుకొస్తారని తెలియదు. వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళాలి కదండి. ఫస్ట్ షూట్ ఏమో గుల్లకోట టెంపుల్ వచ్చేసి మేమైతే ఫస్ట్ టైం చూడడం అండి. అసలు వాళ్ళు తీసుకెళ్తేనే అబ్బా ఇంత మంచి టెంపుల్, ఇంత అంటే ఒక 15 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది మా ఊరికి మంచిర్యాలకి. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి గాంధారి కిల్లా. గాంధారి కిల్లా అంటే తెలుసండి, ఎప్పుడు వెళ్తూ ఉంటాం. అసలు ఎంత మంచి లొకేషన్ అని అంటే ఈ సాంగ్ చేయడానికి అసలు పైన గాంధారి కిల్లా అంటే అక్కడ చెరువు ఉంటుందండి, వాటర్. అక్కడ మంచి అసలు వైట్ కలర్ శారీతోనే లాస్ట్ ఇయర్ చేసింది అక్కడే. ఈసారి కూడా అక్కడికే వెళ్ళినాం చేద్దామని. వెళ్తే మొత్తం ఫుల్ వాటర్ ఉన్నాయండి, చూపిస్తా అది కూడా. మా అమ్మాయి చూడండి అసలు ఎంత హ్యాపీగా ఉన్నదంటే, కసలమ్మ మీద పోతా ఉంటే మమ్మీ నువ్వు కూడా రారా అని అంటుంది. మా ఆయన నడుపుతున్నాడు, ఇదే ఫస్ట్ టైం కచ్చల బండి నడపడం అంటే. మా అల్లునికైతే భయం అవుతుంది, మామయ్య నడపచ్చు కదా నీకైతే అని అంటే లోపల భయమే ఉన్నది కానీ మీదకైతే అట్లా వీడియో కోసం ఎంత చూస్తున్నారు కదా, కానీ బాగా నడిపిండు. గాంధారి ఖిల్లా చాలామందికి తెలిసే ఉంటుంది, ఇక్కడ మాత్రం ఎవరైనా తెలియని వాళ్ళంటే మాత్రం చూడండి, చాలా బాగుంటుంది, మంచి లొకేషన్. ఇక్కడ వచ్చేసి 2 సాంగ్స్ చేసామండి. అందరికైతే చాలా బాగా నచ్చినాయి. అంతే, అంత కష్టపడి చేసినందుకైతే మీకు నచ్చాయి, అంతే, అదే కావాలి. చూస్తున్నారు కదా, చాలామంది కామెంట్ పెట్టారండి, అన్నయ్య సేమ్ నాగార్జున లాగానే ఉన్నారు, బాగున్నారు అన్నయ్య, ఈ సాంగ్ మీకు మంచిగా సెట్ అయింది అనేసి. మా ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. చూస్తున్నారు కదా, నాతోని కూడా నడిపించిండ్రు. లోపల మాత్రం మస్తు భయమైంది కానీ నడిపిన. మా అల్లునికైతే మస్తు భయం అవుతుంది, జాగ్రత్త అంటే అవి ఎడ్లు ఉరికితే ఎట్లా అనేసి. కచ్చల బండి అయినా చెప్తాడు అట్లా ఏం ఉరికాయి మెల్లగా వెళ్ళండి అనేసి. ఇప్పుడేమో పొలం దగ్గర, అంటే ఇంతవరకు పొలం దగ్గర అంత దగ్గర నుంచి చూడడం అంటే నాట్లు వేస్తారు కదండి, అప్పుడైతే చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. అసలు అందులో దిగే సీన్ కూడా ఒకటి ఉంటుందండి, కానీ భయమైంది. ఫస్ట్ దిగుతానన్నా, అంటే నార్మల్గా ఏమనుకున్నా అంటే ఇట్లా వాటర్లో కాలు పెడితే కొంచెమే దిగుతుంది కావచ్చు అనుకున్నా. ఇక వీళ్ళు ఫోటో తీయడానికి మా అల్లుడు అందులో దిగిండు కదా, దిగేసరికి ఆయనకు మోకాళ్ళ అంటే బురద వచ్చింది. అమ్మో ఇక నేను కింద పడతా కావచ్చు అని అనుకున్నా, భయం వేసింది. అదొక్కటి తీసే ఆ షాట్ వద్దు. చూస్తున్నారు కదా పాపం ఆయన అసలు ఘోరంగా బురద ఉందండి, చాలా బురద ఉన్నది. అసలు నిజంగా చెప్పాలంటే రైతుల కష్టం అమ్మో చాలా అంటే చాలా, ఇంత అంత కాదండి. మనం తినే అన్నం మన కడుపులోకి పోతుందంటే వాళ్ళు ఎంత కష్టపడితే నోట్లోకి పోతుంది. నిజంగా అసలు చాలా కష్టం అని అనుకున్నాండి. అంత ఎండకు నిజంగా ఆ రోజు మాత్రం ముందు రోజు వరకు ఒక 10 డేస్ సీరియల్గా వర్షాలు పడ్డాయి. ఆ రోజు మాత్రం మస్తు ఎండ, అసలు వాళ్ళు ఎంత కష్టపడి పనిచేస్తున్నారో చూడండి. వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి దిగిండ్రు. దిగిన తర్వాత ఒక షార్ట్ ఉందంటే పాపం ఇద్దరు వచ్చి సపోర్ట్ చేసిండ్రండి అట్లా వీడియోకి. నిజంగా అంటే మనం చాలా మర్యాద. చూస్తున్నారు కదా, మనతో తీపియడం మాత్రం చాలా షార్ట్స్ తీపిస్తారు, పెట్టేది మాత్రం ఎక్కడొక్కడ కొంచెం కొంచెం తీసుకొని పెడతారండి. అందుకని మనం ఇంట్లో చేసుకునే తొందరగా అయిపోతుంది, మనం ఇంట్లో చేసుకోవాలి ఏ వీడియో అయినా. చాలామంది అనుకుంటారండి మేకప్ వేసుకుంటారేమో అనేసి, అసలు మేకప్ కాదు, ఫేర్ అండ్ లవ్లీ కూడా పెట్టుకోలేదు, జిడ్డు ముఖాలు, అసలు ఫుల్ ఎండ, అసలు నిజంగా నార్మల్గా ఇంత మొహం కడుక్కొని ఉంటేనైనా బాగుంటుందేమో కానీ ఆ ఎండకైతే అసలు వీడియో నిజం చెప్పాలంటే ఫేస్లో అయితే అస్సలు బాగా రాలేదండి. ఇంట్లో చాలామంది అనుకుంటారు అంటే కొంచెం మేకప్ తగ్గించండి అని. నిజం చెప్పాలంటే మేకప్ అయితే ఏం వేసుకోమండి. కొంచెం ఏమైనా ఎడిట్స్ ఉంటే మాత్రం ఇన్స్టాలో ఎడిట్ పెట్టుకుంటాం అంతే. నార్మల్గా ఫ్రైడే రోజు చేసిన వీడియోస్ అయితే ఇంకా కనీసం లిప్స్టిక్ కానీ కాటిక, ఆ రోజు సంతోష్ మాతకు పూజ చేస్తాం కదా, ఆ రోజు కాటిక మాత్రం అస్సలే పెట్టుకోమండి. కాటిక పెట్టుకోము, లిప్స్టిక్ పెట్టుకోము, ఏం లేదు. స్నానం చేసి ఓన్లీ పసుపు మాత్రం కంపల్సరీ. చాలామంది అడుగుతున్నారు పసుపు రాసుకుంటారంటే కంపల్సరీ ఫ్రైడే మాత్రం కంపల్సరీ పసుపు రాసుకుంటానండి. మేకప్ మాత్రం ఏం వేసుకోమండి. ఇక్కడ మళ్ళీ వేరేది ఒకటి మైదా, ఇక్కడ మైదాకు సీన్ ఏమో ఉంటుందండి. చూపించేది కొంచెం కొంచెమే చూపిస్తారు కానీ చేయడం మాత్రం చాలాసేపు చాలా టైం పట్టింది అసలు. నిజం చెప్పాలంటే ఒక రోజు మొత్తం పట్టింది. అసలు అలా ఎక్కించుకోమనంటే చాలా భయం వేసింది కానీ మంచిగా ఎత్తుకున్నాడు. చాలామంది అంటున్నారు కామెంట్లో, అన్నయ్య అసలు మంచిగా వదిననైతే ఈజీగా ఎత్తుకుంటాను, అసలు ఎప్పుడెప్పుడు ఎత్తుకోవాలా అన్నట్టు. కొన్ని కొన్ని కామెంట్స్ చూస్తూ ఉంటే భలే నవ్వు వస్తుందండి. ఇదేనండి ఎక్కడ గాంధారి కిల్లా పైన చెరువు చూస్తున్నారు కదా, ఎన్ని వాటర్ ఉన్నాయి అసలు. ఆ కొండలు అసలు నార్మల్గా వాటర్ లేనప్పుడు ఆ కొండలు మీరు చూస్తున్న ఆ కొండలు మేము నడుచుకుంటూ ఎక్కుతాం ఎప్పుడైనా. అంటే జనవరి నుంచి జూలై వరకు అయితే చాలా బాగుంటుందండి షూట్ చేసుకోవడానికి. ఇంటికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు తెల్లవారుజామున వీడియో తీసిండ్రేమో అనుకున్నారండి. కాదండి, నైట్ 10:30 11 అయింది. మళ్ళీ చాలామంది తులసి కోటన మందార చెట్టు అని అడుగుతున్నారండి. లేదండి, తులసి చెట్టు. తులసి కోట వేరే, పూజ చేసుకునేది వేరే ఉంది. అది అటు ఇటు జరపడానికి ఉండదు కదా అండి. ఇంటి ముందు మాత్రం అంటే ఇప్పుడున్న జాగలో కాదు, ముందు గేటుకి అటువైపు ఇటువైపు అన్నీ తులసి చెట్లే ఉంటాయండి, చాలా ఉంటాయి. ఒక చెట్టుని తీసుకొచ్చుకొని అట్లా అలంకరణ చేసి దీపాలు ముట్టించినామండి. రోజు పూజ చేసే చెట్టు అయితే కాదండి, అందరు మందార చెట్టు అనుకుంటున్నారు, కాదండి, తులసి చెట్టు. ఇక్కడ తులసి చెట్టుకైనా కూడా షూట్కి వెళ్ళి వచ్చిన తర్వాత మంచిగా తలస్నానం చేసేసి ఇక్కడ షూటింగ్ కోసం అయినా కూడా అట్లా అలంకరణ చేసి దండం పెట్టుకుంటున్నామండి. ఏదైనా కూడా అంటే పూజకు సంబంధించిన చాలా పద్ధతిగా పవిత్రంగా చేసుకుంటామండి. ఎందుకంటే తులసమ్మ అంటే పూజ అంటే రోజు మనం పూజ చేయకున్నా కూడా పవిత్రమైంది కదా, అందుకని స్నానం చేసి చక్కగా షూట్ చేసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా షూటింగ్ కష్టాలు. Thank you అండి, thank you so much.